సంబంధించిన విషయం. ఇక మరొక స్టేట్కి సంబంధించిన అంశం ఎల్ఈడి మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ప్రధానంగా ఫలితం 2019కి 2024కి దాదాపు తారుమారు అయిపోయిన పరిస్థితి. బీజేపీ, జేఎస్పీ అండ్ టీడీపీ మూడు కలిపి కూటమిగా పోటీ చేశాయి. 19 + 2 21 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. వైఎస్ఆర్సీపీ కేవలం 4 స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉన్న పరిస్థితి. ఇక తెలంగాణ విషయానికి వస్తే కనుక తెలంగాణలో నెక్స్ట్ తమిళనాడు చూద్దాం. తమిళనాడులో 39 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. డిఎంకే అండ్ కాంగ్రెస్ కలిపి ఇండియా కూటమిగా అక్కడ పోటీ చేస్తాయి. అక్కడ దాదాపు క్లీన్ స్వీప్ చేస్తుందనే చెప్పాలి ఇండియా కూటమి. 21 + 17 అంటే దాదాపు 38 స్థానాల్లో డిఎంకే అండ్ కాంగ్రెస్ ఇండియా కూటమి స్వీప్ చేస్తే కేవలం ఎన్డీఏకి సంబంధించిన ఒక సీట్లో మాత్రమే లీడ్ కనబడుతోంది మనకి. నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే దాదాపు లాస్ట్ స్టేజ్కి వచ్చిందని చెప్పాలి కౌంటింగ్. ఆల్రెడీ మనకి కొంత సోర్సెస్ ప్రకారంగా అక్కడ హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో అసదుద్దీన్ ఓవైసీ గెలిచారు అన్నట్టుగానే మనకి న్యూస్ అందుతోంది. But election commission yet to declare గానే ఉంది. ఇక బీజేపీ కాంగ్రెస్ చెరి 8 స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్న. నెక్స్ట్ రాజస్థాన్ 25 పార్లమెంట్ సెగ్మెంట్స్ ఉన్న రాజస్థాన్లో బీజేపీ 13 స్థానాల్లో లీడ్లో ఉంటే ఒక చోట ఫలితం వెలువడింది. నెక్స్ట్ కాంగ్రెస్ 8 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. మిగతా పార్టీలన్నీ కూడా ఒక్కొక్క స్థానంతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ మధ్యప్రదేశ్లో దాదాపు బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. 29కి 29 పార్లమెంట్ స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. మిగతా పార్టీలు ఏవి కూడా దరిదాపుల్లో లేని పరిస్థితి. అది మధ్యప్రదేశ్కి సంబంధించిన లేటెస్ట్ కౌంటింగ్ ట్రెండ్స్. ఇక ఛత్తీస్గఢ్ విషయానికి వస్తే ఛత్తీస్గఢ్లో 11 ఎంపీ స్థానాలు ఉన్నాయి. బీజేపీ 10 స్థానాల్లో, అంటే ఇప్పుడు ఆల్రెడీ అసెంబ్లీ రిజల్ట్సే మళ్ళీ పార్లమెంట్లో రిజల్ట్స్ కూడా దాదాపు బీజేపీని దాదాపు లీడ్లోనే కొనసాగుతున్నాయి. 10 స్థానాల్లో ఉంటే కాంగ్రెస్ కేవలం ఒక స్థానంలో మాత్రమే లీడ్లో ఉంది. గుజరాత్లో బీజేపీ 24 స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. ఫలితం ఒక స్థానం అంటే సూరత్ అన్నది కంటెస్ట్ చేయడానికన్నా ముందే ఏకగ్రీవం అయిపోయింది. ఇక కాంగ్రెస్ కేవలం ఒక స్థానంలో మాత్రమే అక్కడ లీడ్లో ఉన్న పరిస్థితి. అస్సోం విషయానికి వస్తే అస్సోంలో బీజేపీ 8 స్థానాల్లో లీడ్లో ఉంది. ఏజీపీ, యూపీపీఎల్ ఒక్కొక్క స్థానం, కాంగ్రెస్ అక్కడ 4 స్థానాల్లో లీడ్లో ఉంటే మిగతా పార్టీలు ఏవి కూడా అక్కడ తమ ఖాతా తెరవని పరిస్థితి ఉంది. అది అస్సోంకి సంబంధించిన లేటెస్ట్ ట్రెండ్స్. ఇక పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా 42 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. బీజేపీ 11 స్థానాలు. ఇక్కడ మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ అత్యధికంగా 30 సీట్లలో లీడ్లో కొనసాగుతుంది. ఇక్కడ కొంత ఆశ పెట్టుకుంది బీజేపీ పశ్చిమ బెంగాల్లో ఈసారి ఎక్కువ సీట్లు సాధిస్తామని, కానీ బీజేపీ కేవలం 11 సీట్లకే పరిమితం అయింది. రైట్, ఇవి ఇప్పటి వరకు ఉన్న లేటెస్ట్ ట్రెండ్స్. మరింత లేటెస్ట్ ట్రెండ్స్తో మీ ముందుకు వచ్చే ముందు అలాగే డిస్కషన్ కంటిన్యూ అయిందో మా న్యూస్ కొలీగ్ అక్రమ్ పాషా మీకు లైవ్ బులెటిన్ అందిస్తారు. Over to Pasha.
నమస్కారం. దూరదర్శన్ ప్రత్యేక ఎన్నికల బులెటిన్కు స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
300 స్థానాల్లో ఎన్డీఏ గెలుపు దిశగా ఫలితాలు. 243 స్థానాల్లో బీజేపీ ఆధిక్యం, పలువురు కేంద్ర మంత్రుల గెలుపు. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటాపోటీ ఫలితాలు. చెరో 8 స్థానాల్లో ముందంజ, ఖాతా తెరవలేకపోయిన బీఆర్ఎస్. ఏపీలో దూసుకెళ్లిన సైకిల్, 130కి పైగా స్థానాల్లో టీడీపీ విజయం, 20 స్థానాల్లో జనసేన ముందంజ, వైఎస్ఆర్సీపీ ఘోర పరాభవం. కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ముందంజ, శాసనసభ సీటును కోల్పోనున్న బీఆర్ఎస్. బీజేపీ గెలుపుతో సంబురాల్లో మునిగి తేలుతున్న కాషాయ శ్రేణులు, హ్యాట్రిక్ ప్రధాని మోదీ అంటూ నినాదాలు.
ఇక వార్తల్లోని వివరాలు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై స్పష్టత వస్తోంది. అధికార ఎన్డీఏ కూటమి ముచ్చటగా మూడోసారి అధికారాన్ని దక్కించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం 543 స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి 300 స్థానాల్లో ఆధిక్యం దిశగా పయనిస్తూ ఉండగా బీజేపీ సొంతంగా 243 స్థానాల్లో ముందు వరుసలో నిలిచింది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండీ కూటమి కూడా అనూహ్యంగా పుంజుకొని 225 స్థానాల్లో ఆధిక్యం ప్రదర్శిస్తోంది. ఇందులో కాంగ్రెస్ ఒంటరిగా 94 స్థానాల్లో అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఇక రాష్ట్రాల వారీగా చూస్తే ఏపీలో కూటమి 21 స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా అరుణాచల్ ప్రదేశ్లో 2, అస్సాంలో 9, బీహార్లో 33, ఛత్తీస్గఢ్లో 10, గుజరాత్లో 24, హర్యానాలో 4, హిమాచల్ ప్రదేశ్లో 4, జార్ఖండ్లో 8, కర్ణాటకలో 16, మధ్యప్రదేశ్లో మొత్తం 29 స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇక కీలకంగా భావించే మహారాష్ట్రలో 17 స్థానాల్లో, ఢిల్లీలో 7కు 7 చోట్ల, ఒడిశాలో 19, రాజస్థాన్లో 14, తెలంగాణలో 8, త్రిపురలో 2, ఉత్తరప్రదేశ్లో 33, ఉత్తరాఖండ్లో 5, పశ్చిమ బెంగాల్లో 11 చోట్ల బీజేపీ కూటమి ఆధిక్యంలో కొనసాగుతోంది. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు అత్యంత ఆసక్తిగా మారాయి. గతంలో 4 స్థానాలకే పరిమితమైన బీజేపీ ఈ దఫాలో 8 చోట్ల సత్తా చాటింది. గతంలో 4 సిట్టింగ్ స్థానాలు నిలుపుకుంటూనే మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, మెదక్, చేవెళ్ల స్థానాలను కైవసం చేసుకునే దిశగా అడుగులు వేస్తోంది. మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ భారీ మెజారిటీ దిశగా సాగుతున్నారు. ఇప్పటికే 3 లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీలో ఉన్న ఈటెల విజయం దాదాపు ఖాయమైంది. చేవెళ్లలోను బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి 1,20,000 మెజారిటీతో ఆధిక్యం కనబరుస్తున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో డీకే అరుణ 9,000 ఓట్లు, మెదక్లో రఘునందన్ రావు 35,840 ఓట్ల మెజారిటీలో ఉన్నారు. ఇక భువనగిరిలో కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి, ఖమ్మంలో రఘురామిరెడ్డి, మహబూబాబాద్లో బలరాం నాయక్, నాగర్ కర్నూల్లో మల్లు రవి, నల్గొండలో కుందూరు రఘువీర్ రెడ్డి, పెద్దపల్లిలో గడ్డం వంశీకృష్ణ, వరంగల్లో కడియం కావ్య, జహీరాబాద్లో సురేష్ షెట్కర్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. హైదరాబాద్ నియోజకవర్గంలో ఎంఐఎం మరోసారి తన పట్టు నిలుపుకుంటూ ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ ఓటమి బాటలోనే పయనించింది. ఇక ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థులు భారీ మెజారిటీతో సాగుతున్నారు. నల్గొండలో దిగిన రఘువీర్ రెడ్డి 5,37,000 ఓట్ల మెజారిటీలో ఉండగా, ఖమ్మంలో రఘురాం రెడ్డి 4,56,000 ఓట్లు, మహబూబాబాద్లో బలరాం నాయక్ 3,22,000 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు సరికొత్త రికార్డులు సృష్టించాయి. 25 పార్లమెంటు, 175 శాసనసభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో 90% సీట్లలో ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో కొనసాగుతోంది. శాసనసభ ఎన్నికల్లో అధికార వైఎస్ఆర్సీపీ 14 స్థానాలకే పరిమితం కాగా, తెలుగుదేశం 2 చోట్ల విజయం సాధించగా మరో 131 చోట్ల ఆధిక్యంలో కొనసాగుతోంది. కూటమిలో భాగస్వామిగా ఉన్న జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో విజయం దిశగా పయనిస్తూ ఉండగా, బీజేపీ మరో 7 చోట్ల ఆధిక్యం కనబరుస్తోంది. పార్లమెంటు స్థానాల విషయానికొస్తే టీడీపీ 16 చోట్ల, బీజేపీ 3 చోట్ల, జనసేన 2 చోట్ల ఆధిక్యం కనబరుస్తున్నాయి. గత ఎన్నికల్లో 22 స్థానాల్లో విజయం సాధించిన వైఎస్ఆర్సీపీ ఈసారి 4 స్థానాలకే పరిమితమయ్యింది. మధ్యప్రదేశ్లో ఇండోర్ పార్లమెంటు నియోజకవర్గం సరికొత్త రికార్డులకు వేదికగా నిలిచింది. ఇక్కడ మొత్తం పోలైన ఓట్లలో 80%కి పైగా ఓట్లు బీజేపీ అభ్యర్థి శంకర్లాల్ వాణి ఒక్కరే సాధించారు. మొత్తం 11,72,434 ఓట్లు సాధించగా రెండో స్థానంలో 2 లక్షల ఓట్ల నోటా నిలిచింది. మొత్తం 14 మంది పోటీ చేయగా ఇద్దరు మాత్రమే 10,000కు పైగా ఓట్లు సాధించారు. దేశ రాజకీయ చరిత్రలో ఇదో అరుదైన రికార్డుగా నేతలు చెబుతున్నారు. మొత్తం ఓట్లలో 80%కి పైగా ఒక్కరే సాధించడం, రెండో స్థానంలో నోటా నిలవడం విశేషంగా నిలిచింది. కంటోన్మెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ పార్టీ నుంచి బరిలోకి దిగిన శ్రీ గణేష్ ఆధిక్యం దిశగా పయనిస్తున్నారు. 11 రౌండ్లు ముగిసే సమయానికి 11,220 ఓట్ల మెజారిటీలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో బీజేపీ నిలవగా ప్రతిపక్ష బీఆర్ఎస్ మూడో స్థానానికే పరిమితం కావాల్సి వచ్చింది. గతంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్య నందిత ఈ ఏడాది ఫిబ్రవరి 24న ఔటర్ రింగ్ రోడ్డుపై జరిగిన ప్రమాదంలో కన్నుమూయడం జరిగింది. దీంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. లాస్య నందిత సోదరైన నివేదిత సాయనను బీఆర్ఎస్ బరిలోకి దించిన సానుభూతి వ్యక్తం కాలేదు. హిమాచల్ ప్రదేశ్ను బీజేపీ క్లీన్ స్వీప్ చేయడంపై కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ హర్షం వ్యక్తం చేశారు. బీజేపీపై విశ్వాసం ఉంచిన రాష్ట్ర ప్రజలకు ఠాకూర్ కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా తనను ఐదోసారి గెలిపించి మరో 5 ఏళ్లు సేవ చేసే అవకాశం కల్పించిన హమీర్పూర్ నియోజకవర్గం ప్రజలకు తాను ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు.
क्षेत्र की जनता ने फिर एक बार विश्वास व्यक्त किया है। मैं आभारी हूं हमीरपुर संसदीय क्षेत्र की जनता का, जिन्होंने पांचवीं बार रिकॉर्ड मतों से फिर विजयी कराया है। मेरे अगले 5 वर्ष भी समर्पित होंगे हिमाचल हमीरपुर संसदीय क्षेत्र के लिए, गरीब कल्याण के लिए, यहाँ के विकास के लिए। और मैं ये कहना चाहता हूँ, आदरणीय प्रधानमंत्री जी का बहुत बहुत आभार, आदरणीय राष्ट्रीय अध्यक्ष जी का, माननीय गृह मंत्री जी का, रक्षा मंत्री जी का, माननीय नितिन जी का, सबका बहुत बहुत आभार, धन्यवाद। जो पार्टी के वरिष्ठ नेताओं ने अपना आशीर्वाद मुझ पर दिया है और आगे भी देंगे, इसके लिए मैं उनका बहुत बहुत आभार प्रकट करता हूँ। मुझे लगता है।